నిన్న 7:30 సమయంలో అరవింద్ నగర్ చర్చి దగ్గర రాజా, చాకల్ రాజా అనే వ్యక్తిని ముగ్గురు కలిసి కత్తితో, ముగ్గురు అంటే దాంట్లో అజయ్ అని A1 అతను కత్తితో పొడిచాడు. రెండు ఇంజరీస్ కడుపులో పొడిచాడు. అతనికి వెరీ సీరియస్ అయ్యి హాస్పిటల్కి అడ్మిట్ చేశారు. అతన్ని మేము అతను ఇచ్చిన కంప్లైంట్ మేరకు అతను కోమాలోకి వెళ్ళిపోయినాడు. ప్రజెంట్ ఆపరేషన్ జరిగింది. అతను ఇచ్చిన కంప్లైంట్ మేరకు A1 Ajay Kumar, A2 Akram and Sohan, Sohel అనే వాళ్ళు ముగ్గురు దాంట్లో ముద్దాయిలు. అందులో A1, దాంట్లో A1 పట్టుకు ఈరోజు నేను కేసు రిజిస్టర్ చేసిన 274/25 under section 307 IPC case కట్టాము. అతను ఆ ముద్దాయిని పట్టుకోవాలని రాత్రి మేమంతా ప్రయత్నం చేసినాం. ఈరోజు ఉదయము సుమారుగా 8:30, 9 ఆ టైంలో టీవీ టవరు పక్కన షికారి వాళ్ళు ఉంటారు. ఆ ఏరియాలో ఉన్న సమాచారం మేరకు మేము మఫ్టీలో పోయినాం. ఇదే డ్రెస్లోనే నేను, మా ఎస్ఐ, మా కానిస్టేబుల్ సుధాకరు అండ్ రఘు, పాండవ ఆటోలో పోయినాం. బాబా అని మా ఇన్ఫార్మర్ ఆటోలో పోయినాం. అక్కడికి పోయిన తర్వాత మేమంతా చుట్టూ రౌండ్ చేసాం. అజయ్ కుమార్ అని, దేవరకొండ అజయ్ కుమార్ అని నిందితుడు మా దాంట్లో ముద్దాయి, A1 ముద్దాయి, అతన్ని రౌండ్ చేసినాము. సడన్గా మేము మా రాకను కూడా గుర్తించినాడు అజయ్. అక్కడ మా బాబా అని ఇన్ఫార్మర్ ఆటో డ్రైవర్ని వచ్చి కడుపులో పొడిచినాడు. మరి అదే కత్తి కడుపులో పొడిచి మేము పట్టుకునే పోయే ప్రయత్నం చేస్తే అంతలేక చెట్లలో దూకి పారిపోయినాడు. అక్కడ చుట్టుపక్కల చెట్లలో దూకిపోయినప్పుడు చుట్టుపక్కల కూడా ఉండే షికారులు వాళ్ళు కూడా పాపం అందరూ ప్రయత్నం చేశారు. వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేసి ఒక లేడీని కత్తితో పొడిచేకపోతే ఆమె పాపం తుట్లో తప్పించుకొని పక్కకు వచ్చేసింది. మేము సుమారు ఒక 50 మీటర్ల దూరం ఉన్నాం. మేము కూడా ముందుకు వచ్చేప్పటికి అట్లా ముందుకు వెళ్ళిపోయినాడు. ఏదో ఎలాగైనా ఇట్లా అందరిని పొడుచుకుంటూ పోతాను, ఏదైనా పట్టుకోవాలని చెప్పేసి అక్కడి నుంచి ఆ చెరువులో దూకేసి అట్లా ముందుకు వెళ్ళిపోయినాడు. మేము తర్వాత అక్కడి నుంచి ఆ చెరువులో అంతా వెతికినాం, కనపడలేదు. అట్లే ముందుకు వచ్చేసినాడు. వచ్చి ఆకుతోటపల్లి వాళ్ళ ఏరియాలోకి ఎట్లా పోయినాడు, ఆకుతోటపల్లి ఏరియాలో పోయినాడు. మేము మరి బైక్లలో అండ్ మా వెహికల్లో సేమ్ పట్టుకోవడానికని మరి పోయినాం. ఆకుతోటపల్లి అవుట్కట్స్ వెనకాల అది చెరుకు తోట మాదిరి ఉంది. అక్కడ మమ్మల్ని చూసి తండ్రి పారిపోయి చెరుకు తోట దాక్కున్నాడు. దాక్కుని మేము చెరుకు తోటలోకి మేము కూడా పోయినాం. పోయి మా స్టాఫ్ అంతా మొత్తం ఆ తోటలో ఎక్కువ హైట్ ఉంది అది తోట, మనిషి మనిషి కనపడిన తోట హైట్ ఉంది. సడన్గా నేను లోపలికి పోయినాను. మా స్టాఫ్ కూడా చుట్టుపక్కల అంతా జల్లెడ పడుతున్నారు, 6 మంది 7 మంది. సడన్గా ఏ అజయ్ లొంగిపో అని చక్కని కత్తి తీసుకొని టక్కన మీద షక్ అని పొడిచినాడు.
టైమ్లీ నాకు వెపన్ క్యారీ చేసి వెపన్ ఒక రౌండ్ అతని మీద గురిపెట్టి కాల్చలేక మోకాల మీద పడింది. కాలు అంటే పరిగెత్తున్నాడు, పరిగెత్తి మరి నా మీద అటాక్ చేసి మరి రెండోసారి నా మీద అటాక్ చేసి ఆ గడ్డిలో అంత హైట్ ఉంది గడ్డి, చెరుకు తోట భారీగా అయిపో మనిషి అసలు కనపడకుండా లోపల ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. ఇమీడియట్గా మరి ఇంకోసారి నా మీద దాడి చేసేకొస్తే ఒక బుల్లెట్ నా ఆత్మ రక్షణ నిమిత్తం ఒక రౌండ్ అతని మీద ప్రయోగించడం జరిగింది. కాలుకి ఒక రౌండ్ ప్రయోగించడం జరిగింది. ఇంకోటి పక్కకి వెళ్ళిపోయింది. అది భయపెట్టించిన ప్రయత్నం చేస్తే భయపడలేదు, మరి అటాక్ చేసి మరి మా మీదకి వచ్చాడు, దొరికిపోయాడు. ఆ తర్వాత ఆ బుల్లెట్ అతని నీళ్ళకి మోకాలు లేకపోయింది. అప్పుడు ఆగిపోయినాడు. మా స్టాఫ్ ఇమీడియట్గా అప్పుడు కూడా మా స్టాఫ్ కనపడని పరిస్థితి. ఆ యొక్క చెరుకు తోటలో అప్పుడు కూడా కనపడలేదు. మేము ఇద్దరమే అప్పుడు కూడా మా స్టాఫ్ ఇమీడియట్గా రండి రండి అంటే అప్పుడు వచ్చేసి ఆ లోపల ఉండి వెతికే వెతికే కూడా మాకి వాళ్ళకి దగ్గర దగ్గర ఒక 2-3 మినిట్స్ పట్టింది వాళ్ళు వచ్చే కూడా. అతను అటు ఆ పక్క పడిపోయినాడు, నేను ఈ పక్క పడిపోయినాను. పడిపోయి ఇంకా అతను పూర్తిగా ఇక సరెండర్ అయిపోయినాడు. ఆ దెబ్బ పడిపోయి సరెండర్ అయినాడు. అడిగినా ఎందుకు ఇంతమంది దాడి చేసుకుంటూ పోతున్నా అంటే, నేను చంపేదే, అడ్డం వస్తే పోలీసులు మిమ్మల్ని కూడా చంపుతా అని చెప్పేసి బెదిరించినాడు.
డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమంది గాయపడ్డారు?
నేను వాస్తవంగా ఈ మొదట బాబా అనే ఆటో డ్రైవర్ని పొడిచినప్పుడు మా కానిస్టేబుల్ రఘు కూడా పడాలడ. అతను తుట్లో తప్పినాడు రఘు కానిస్టేబుల్, లేకపోతే రఘు కూడా ఆడ పడాల్సింది. ఆ పాపం బాబా అనే ఆటో డ్రైవర్ పడింది, అతను కూడా కడుపులో నుంచి పేగులు బయటకు వచ్చినాయి. నిన్న చాకలి రాజా అనే అతనికి అతను పూర్తిగా అన్కాన్షియస్ వెళ్ళిపోయినాడు రెండు చోట్ల. ఇతను ఇంతకుముందు కూడా దొంగతనం కేసులలో ఇలాంటి కేసులలో మామూలుగా హై హ్యాండెడ్గా ఉండి ఈ విధంగా దాడి చేస్తూ ఉంటాడు. ఆ క్రమంలో మా ఆత్మరక్షణ నిమిత్తం.
ఈ అరవింద్ నగర్ దగ్గర ఉన్నటువంటి అయ్యప్ప కేఫ్ దగ్గర ఒక నలుగురు ఫ్రెండ్స్, ఒకతను రాజా, మరి ఆయనతో పాటు సోహెల్, అక్రమ్ అండ్ అజయ్, వీళ్ళందరూ కూడా కలిసి మందు తాగుతూ అక్కడ మాట మాట అనుకొని దాంట్లో అజయ్ అనే అతను రాజా అనే వ్యక్తిని స్టాబ్ చేయడం జరుగుతుంది. ఆయన దగ్గర ఉన్నటువంటి నైఫ్తో స్టాబ్ చేసిన తర్వాత అతను అక్కడి నుంచి పారిపోతాడు. పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఆయన్ని హాస్పిటల్కి జాయిన్ చేయించడం జరుగుతుంది. అక్కడ అతను కూడా ఇక్కడ జీజీహెచ్లోనే క్రిటికల్గా ఉన్నారు అండ్ వెంటిలేటర్ మీద ఉన్నారు. ఆయన కూడా ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఇదే టైంలో మన టీమ్స్ ఈ ముద్దాయి రాజా కోసం సెర్చ్ చేసినప్పుడు అతను, సారీ, అజయ్ కోసం సెర్చ్ చేసినప్పుడు అతను అబ్స్కాండ్ అయి ఉన్నారు. సో ఈరోజు మార్నింగ్ కొద్దిగా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాని బేసిస్ మీద ఈ టీవీ టవర్ ఏరియాలో అతను ఉన్నారని. సో అప్పుడు ఒక మన వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ బాబా అనే ఒక డ్రైవర్ని అతను బాబా అనే ఒక ఆటో డ్రైవర్ని కూడా అతను స్టాబ్ చేసి అక్కడి నుంచి అబ్స్కాండ్ అవ్వడం జరుగుతుంది. ఇమీడియట్గా మన వాళ్ళు అక్కడ ఉన్న పోలీస్ టీమ్ ఆ బాబాకి బాగా గ్రీవియస్ ఇంజురీ అవ్వడం వల్ల అతన్ని ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అతను కూడా అండర్గోయింగ్ ట్రీట్మెంట్ కుమార్ హాస్పిటల్లో అతను కూడా ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. ఇలాగున్నప్పుడు మరి మల్టిపుల్ కొన్ని ఎక్కువ టీమ్స్ పెట్టి మేము రెండు సైమల్టేనియస్గా రెండు వెంట వెంటనే రెండు హత్యాయత్నాలు కేసులు, రెండు స్టాబింగ్ కేసెస్లో అతను ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఇంకా మల్టిపుల్ నెంబర్ ఆఫ్ టీమ్స్ అది పెంచి మనము అతని కోసం సెర్చ్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో
క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది సార్.
అతనికి ముందు ప్రీవియస్గా కూడా కొన్ని క్రిమినల్ కేసెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంత వైలెంట్గా ఫెరోషియస్గా కూడా దగ్గర పోయిన వాళ్ళ మీద అటాక్ చేయడం కూడా జరుగుతుంది. సో టూ టౌన్ సిఏ గారు వాళ్ళు హెడ్ చేస్తున్నటువంటి ఒక టీంకి అతను స్పాట్ అవడం జరుగుతుంది ఆకుతోటపల్లి అవుట్స్కర్ట్స్లో. అక్కడ టూ టౌన్ సిఏ గారు అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతను మళ్ళీ టూ టౌన్ సిఏ గారి మీదనే అటాక్ చేయడం జరుగుతుంది. సో ఇనిషియల్గా అతను గాల్లో కూడా ఓపెన్ ఎయిర్లో కూడా ఫైర్ చేస్తారు, but still he was trying to attack him. So సబ్సిక్వెంట్గా అతనికి టూ టౌన్ సిఏ గారికి కూడా థింక్ లెఫ్ట్ దీంట్లో ఒక ఇంజురీ కూడా కట్ కూడా అయ్యి ఉంది. అండ్ ఇమీడియట్గా టూ టౌన్ సిఏ గారు అతనికి కాల్ మీద కూడా ఫైర్ చేయడం జరుగుతుంది. సో ఇట్లాంటి నేర చరిత్ర ఉండి ఇంత ఇద్దరు వ్యక్తుల మీద వెంట వెంటనే స్టాబ్ చేసి అండ్ ఒక పోలీస్ ఆఫీసర్ మీద కూడా ఇలాగా అటాక్ చేసినటువంటి వ్యక్తి మీద చట్టపరంగా చాలా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇతనికి కన్విక్షన్ వచ్చేటట్టు కూడా అతి తొందరలో కన్విక్షన్ వచ్చేటట్టు కూడా మేము కన్విక్షన్ ప్రాసెస్ కూడా ట్రయల్ ప్రాసెస్ కూడా మనం ఫాలోఅప్ చేసుకొని అతనికి కన్విక్షన్ వచ్చేటట్టు మేము చేస్తాం. అది మాత్రమే కాకుండా అతనికి అండ్ వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నటువంటి అసెట్స్ ఏమున్నాయి దానికి కూడా ఫ్రీజ్ చేయమని చెప్పి ఆ అసెట్స్ కూడా ఆస్తులు కూడా జప్తు చేయడానికి గవర్నమెంట్ కూడా మేము రాయడం జరుగుతుంది. Thank you.
Sir, అతను ఒంటి నిండా బొమ్మలు ఉన్నాయి. అవి దేనికోసం ఎలా?
అతను కొన్ని టాటూస్ అన్ని కూడా బాడీ మీద కూడా కొన్ని టాటూస్ ఉన్నాయి.
భయంకరమైన
సో బేసికలీ ఈ మందు తాగుతూ బయట తిరుగుతూ చోరీలు చేసుకొని, టూ వీలర్స్ అన్ని చోరీలు చేసుకొని ఆ డబ్బుతో జల్సా చేస్తున్న ఒక బ్యాచ్కి సంబంధించిన వ్యక్తి అతను. సో దాని రిలేటెడ్ అతను కొన్ని టాటూస్ అన్ని కూడా అతని బాడీ మీద మాకు కనపడుతున్నాయి.
సార్, పబ్లిక్ ఏమైనా మెసేజ్ ఇస్తారు ఈ విషయంతో?
నిన్నటి నుంచి అతను కత్తితోనే తిరుగుతున్నాడు. ఒకే కత్తితో ముగ్గురుపై దాడి చేశాడు కదా, ఎలాంటి మీరు
చట్టాన్ని ఇట్లాగా ఉల్లంఘించి ఇలాగా బిహేవ్ చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది ఉండదు అన్నది క్లియర్గా తెలుస్తుంది.
అంటే మీ సిబ్బంది కూడా గాయపడ్డారు,
ఏకంగా పోలీస్ మీదకి, ఒక సిఐ స్థాయి అధికారి మీదకి దాడికి పాల్పడ్డాడు కదా, ఎలా చూస్తారు?
ఎలాంటి భరోసా ఇస్తారు మేము?
ఒక సిఐ స్థాయి అధికారి మీద దాడి చేశారు. అంత ఫెరోషియస్గా అతను ఉన్నారు కాబట్టి అతని మీద మనము సిఐ కూడా అక్కడ ఇమీడియట్గా అతని మీద సెల్ఫ్ డిఫెన్స్ కింద ఫైర్ చేయడం జరిగింది. మాత్రమే కాకుండా ఈ కేసులో కూడా మనము ఇప్పుడు రెండు కేసెస్ ఆఫ్ 307 అన్న నైట్ ఒకటి జరిగింది, అత్యాయత్నం ఈరోజు మార్నింగ్ కూడా ఒకటి జరిగింది ఇద్దరు అమాయక ప్రజల మీద. ప్లస్ ఈరోజు మార్నింగ్ మళ్ళీ ఇన్స్పెక్టర్ మీద కూడా అటాక్ జరిగింది. ఈ మూడు కేసెస్లో మనము ట్రయల్ ప్రాసెస్ ఫాలోఅప్ చేసి అతి తొందరలో అతనికి కన్విక్షన్ వచ్చేటట్టు మేము చూస్తాం.